Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వాళ్ళకి అక్టోబర్ 9 కాడి నుంచి ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎంతో ప్రశాంతమైన అలాగే మంచి ఆలోచన కలిగి ఉన్న వాళ్ళ రాశుల్లోకి వస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా చాలా నిదానస్తులు, అలాగే ఎటువంటి హడావిడికి వెళ్లకుండా, ఎటువంటి షో ఆఫ్ లైఫ్కి వెళ్లకుండా ఎంతో సీదా సాదాగా ఉంటూ వాళ్ళు అవతల వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మేషరాశి వాళ్ళు చాలా టాలెంటెడ్ అయ్యి ఉంటారు, చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళంతా ఉత్తమం ఇంకెవరు ఉండరు. కానీ వాళ్ళలో ఉన్న శక్తి వాళ్ళకే తెలియదు. ఎలా అయితే ఆంజనేయ స్వామికి తన బలం గురించి తెలీదో అలాగే వీళ్ళ కూడా వీళ్ళ గురించి చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. బట్ వీళ్ళలో ఉన్న దాన్ని వేరే వాళ్ళు గుర్తించి చెప్తూ ఉంటే మాత్రం వీళ్ళు చాలా తొందరగా చాలా ముందుకి వెళ్తూ ఉంటారు. కానీ మేషరాశి వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఇబ్బంది వీళ్ళ సొంత వాళ్ళతోనే అయి ఉంటుంది. మేషరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా వేరే వాళ్ళ మాటలు వినేసేసి వాళ్ళంటూ నష్టపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి చెడు అనేది చేయరు. కానీ అవతల వాళ్ళు వీళ్ళని బాగా యూజ్ చేసుకుంటారు. వీళ్ళ నమ్మకంతో ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ప్రశాంతంగా వీళ్ళతో అన్ని పనులు చేయించుకుంటారు. లాస్ట్కి వీళ్ళనే కిక్అవుట్ అనేది చేసేస్తూ ఉంటారు. అవును ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఇక ఇక్కడి నుంచి అక్టోబర్ 9 తర్వాత నుంచి మీకు మరింత మంచి అనేది జరగబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఒక అమ్మవారి కటాక్షం అనేది కలుగుతుంది. అది ఏ అమ్మవారు, అలాగే ఎటువంటి వాళ్లతో, అలాగే మీ శత్రువుల పేర్లు ఏంటో అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలో కానీ మీరు మొదటిసారి ఈ మా ఛానల్కి వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మీకు ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మేషరాశి వాళ్ళకి ఎవరో కాదండి, వీళ్ళకి బాగా కావలసిన వాళ్లే వీళ్ళకి ఎప్పుడు కూడా శత్రు రూపం అనేది ధరిస్తూ ఉంటారు. ఎవరో బయట వాళ్ళు ఏదైనా మనకి నష్టం చేస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ వీళ్ళకి మాత్రం వీళ్ళ సొంత స్నేహితులు అలాగే బంధువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీళ్ళకి బాగా క్లోజ్గా ఉంటారో అటువంటి వాళ్ళే ఎప్పుడు కూడా వీళ్ళకి చెడు అనేది చేస్తూ ఉంటారు, నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు. ఆ బంధువుల కోసం, ఆ ఫ్రెండ్స్ కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేస్తారు. అంటే వీళ్ళకి కావాల్సినవన్నీ కూడా వీళ్ళు సమకూరుస్తూ ఉంటారు. వాళ్ళకి ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని వీళ్ళు సాల్వ్ అనేది చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అనంటే వీళ్ళ దగ్గర కూడా లేకుండా అన్నీ వీళ్ళకే ఇచ్చేసేసి వాళ్ళు బాగుంటే చాలు అన్న టైప్లో ఉంటారు మేషరాశి వాళ్ళు. కానీ లాస్ట్కి వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం వీళ్ళల్లో ఎవ్వరు కూడా వీళ్ళకి దరిదాపుల్లో కూడా కనపడరు. వాళ్ళు ఆ టైంలో ఎంతో నేకగా అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇదే ఒకటి తెలివి తక్కువతనం అనుకుంటే దీనికి మించిన మరొక తెలివి తక్కువతనం పని ఇంకొకటి చేస్తూ ఉంటారు. అదేంటి అని అంటే ఒక్కసారి మోసపోయినా సరే మళ్ళీ వీళ్ళు వీళ్ళ దగ్గరికి వచ్చి కాస్త బాధతో కాస్త సింపతితో ఏదైనా మాట్లాడితే చాలు, వెంటనే వీళ్ళు కరిగిపోయి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇంకొక విషయం చెప్పాలి అని అంటే వీళ్ళ దగ్గరికి వీళ్ళ సొంత ఫ్రెండ్స్ అలాగే బంధువులు వచ్చేసి కాస్త వీళ్ళ గురించి ఏదైనా అడగంగానే వీళ్ళు ఎంతో భోలా మనిషిలాగా ప్రతి ఒక్కటి చాలా విడమిర్చి చేసేది చేయబోయేది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి ముందే చెప్పేస్తూ ఉంటారు. ఇలా చెప్పటం మూలాన దాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళ పనులు జరగకుండా ఉండేలాగా చూస్తారు వీళ్ళు. అయితే ఏ అమ్మవారి దృష్టి మీ మీద ఉంది, ఏ అమ్మవారి కటాక్షం మీ మీద ఉంది అని అంటే స్వయన కాళికామాత అమ్మవారు ప్రతాపం ఏదైతే ఉందో ఆమె శక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంది. మిమ్మల్ని ఇంతవరకు మీ శత్రువులు ఎన్నో విషయాల్లో ఇబ్బంది పెట్టగలుగుతూ ఉన్నారు, కానీ మరింతగా మిమ్మల్ని పతనానికి తీసుకుని వెళ్లకుండా ఆగగలిగారు అని అంటే కేవలం ఈ అమ్మవారి మూలానే. తను మిమ్మల్ని తన బిడ్డలాగా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి మీరు కూడా కాస్తంత జాగ్రత్తగా ఎప్పుడు కూడా నలుగురిలో ఉండాలి. రెండోది వచ్చేసేటప్పటికి అవతల వాళ్ళు ఏదైనా మీకు చెప్తున్నప్పుడు అది పూర్తిగా విని దానికి రియాక్ట్ అవ్వండి. కొంత మాట విని వినక తలకే వెంటనే మీ ఆన్సర్ ఇవ్వటం, మీరు రియాక్షన్ అనేది చేయటం అనేది అస్సలు చేయకండి. ఎప్పుడు కూడా అవతల వాడు ఏం చెప్తున్నాడో చాలా ప్రశాంతంగా పూర్తిగా వినిన తర్వాతే మీరు మాట్లాడండి. అలా చేస్తేనే మీకు మంచి. ఒకవేళ అలా కాకుండా మీరు తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు రియాక్షన్ అనేది చూపిస్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల నుంచి మీకు ఆగిపోయిన పనులు, మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఇక ఇక్కడి నుంచి మీకు మంచిగా కలిసి అనేది వస్తుంది. మీకు ఎక్కడెక్కడి నుంచి అయితే పనులు రావాలో, అలాగే పనులు ఆగిపోయినాయో, డబ్బులు రావాలో ఇవన్నీ కూడా ఇక ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంతటి పని ఇంక ఇది జరగదు అని చెప్పేసి వదిలేసుకున్న పనులు కూడా మీకు జరుగుతాయి. ఇక ఫ్రెండ్స్, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు PRS అనే పేరు కలిగి ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కన మీ దగ్గర ఉన్నారు అని అంటే మాత్రం వాళ్ళు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్సే ఇలాంటి పనులు చేస్తారు కాబట్టి మీకు వాళ్ళ గురించి తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళని అవాయిడ్ చేయటం చాలా ఇబ్బంది కలుగుతుంది. బట్ తప్పదు. మీరు మీకు సంబంధించిన ఎటువంటి పేర్లు కలిగిన మనుషులు ఎవరైనా ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఉంటే మాత్రం వాళ్ళని చిన్నగా అవాయిడ్ చేయటం స్టార్ట్ చేయండి. వాళ్ళతో ఎటువంటి మాటలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళకి మీ మనసులో ఉన్న మాటలు చెప్పొద్దు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పొద్దు. వాళ్ళని ఎంతవరకు హాయ్ అంటే హాయ్ లాగా ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో మీకే తెలుస్తుంది కదా, మీ పనులు ఏవైతే ఇప్పటిదాకా జరగకుండా ఉన్నాయో అవి చిన్నగా జరగటం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీ శత్రువులకి మీ గురించి ఏం తెలియనప్పుడు వాళ్ళు ఇంకేం చేస్తారు, ఏం చేయలేరు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీలో ఉన్న టాలెంట్ని మీరే గుర్తించాలి. మీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి.
మీరు మీలో ఉన్న తపన ఏదైతే ఉందో, మీలో ఉన్న ప్రతి ఒక్క క్రియేటివిటీని బయటికి తీయండి. ఇక్కడి నుంచి మీరు స్వతహాగా మీ మనసు చెప్పిన మాటని విని దానికి తగ్గట్టుగా కానీ మీరు ప్రవర్తిస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పాలి అని అంటే మాత్రం మీరు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. బట్ దాన్ని కూడా కాస్త తగ్గించుకోండి. ఎందుకు అనంటే మీకు తిరిగి సహాయం చేయని వాళ్ళు, మీకు ఎప్పుడు కూడా ప్రతిదానికి నో అని చెప్పే వాళ్ళకి మీరు కూడా ఎంతవరకు అంటే అంతవరకే సహాయం చేయాలి. అతి మంచితనానికి పోతే ఖచ్చితంగా మనకి చెడు అనేది ఎదురొస్తుందని చెప్పి మనందరికీ తెలిసిందే. కానీ మీరు ఇక్కడి నుంచి అంటే ఈ అక్టోబర్ 9 తర్వాత నుంచి మీ లైఫ్లో ఎన్నో రకాల చేంజ్ చూస్తారు. ఇప్పుడు దాకా మీరు పడిన బాధలు, కష్టాలు ప్రతి ఒక్కటి తీరిపోతుంది. మీ మ్యారేజ్ లైఫ్లో కానీ, మీ లవ్ లైఫ్లో కానీ, మీ జాబ్ పరంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో మీరు పడిన స్ట్రగుల్స్ అన్నీ ఇంకా ఇక్కడి నుంచి తొలగిపోతాయి. మీరు ఇప్పుడు దాకా చేసిన వాటన్నిటికీ మీరు ఫిజికల్లీ కూడా అలాగే మెంటల్లీ కూడా చాలా డిస్టర్బ్ అయ్యి ఉన్నారు. మీరు అనుకుంటుంది ఒకటి, జరుగుతుంది ఒకటి. మీ తప్పు లేకపోయినా సరే ప్రతి ఒక్క దాంట్లో మీ పేరు రావటం, ఇలా మీరు ఎంతో డిస్టర్బ్డ్గా ఉంటున్నారు. సో ఇక్కడి నుంచి అది జరగదు. చాలా ప్రతి ఒక్క మనిషికి చాలా ఇంపార్టెంట్ అనేది ఏంటి అని అంటే ఫిజికల్ అలాగే చాలా స్ట్రాంగ్గా మెంటల్ ఇష్యూస్ అనేవి ఏవైతే ఉంటాయో అది ఎంత పీస్ఫుల్గా ఉంటే వాళ్ళు అంతే హ్యాపీగా ఉంటారు. సో ఇక మీకు కూడా ఆ టైం వచ్చింది. ప్రతి ఒక్క పని చిన్న చిన్నగా మీకే తెలియకుండా ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ అయిపోతూ చాలా హ్యాపీని లైఫ్ని స్పెండ్ అనేది చేస్తారు. కంప్లీట్గా physical and mentally peaceful life అనేది అయితే మాత్రం ఖచ్చితంగా చూస్తారు. ఎన్నో నిద్రలేని రాత్రులు మీరు గడిపారు. బట్ ఇక్కడి నుంచి ప్రశాంతంగా నిద్ర కూడా పోతారు. సో ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళకి అక్టోబర్ 9 నుంచి చాలా మంచి అనేది జరగబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.